Sunday special మా ఇంట్లో చికెన్ కర్రీ చేశాను. ఇది ఈవినింగ్ టైంలో తీసుకొచ్చి చేశాను అనమాట. ముందుగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇదంతా కూడా బాగా వేయించుకొని అయితే మంచిగా వేగిన తర్వాత ఇందులో చికెన్ అయితే ఫ్రెష్గా కడిగేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా ఫ్రెష్ది వేసుకుంటే మనకు ఆ టేస్ట్, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇది తీన్ పావు కేజీ వరకు అయితే చికెన్ అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో చికెన్ హలీం ఎలా చేయాలోనైతే చేసేసాను అనమాట. ఇంట్లోనే ఎక్కువగా చేస్తాను నేను. చికెన్ ఉంటే సరిపోతుంది, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా. ఇప్పుడు చికెన్ అయితే ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు, కారము, ధనియాల పొడి, కొబ్బరి అన్నీ వేసేసిన తర్వాత కొంచెం కలిపేసుకొని మూత పెట్టేశాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ అనేది సూప్ కోసం యాడ్ చేశాను. ఇదంతా బాగా కరిగిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా చికెన్ అయితే ఉడికించేసాను. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా వేసేసాను. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా అనిపించింది. నాన్ వెజ్ రెసిపీస్ అయితే నేను చాలా బాగా చేస్తాను. వీడియో నచ్చితే లైక్.